హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిలో మహాదేవుని కృప వలన అందరూ క్షేమమేనని చెప్పి ప్రభు సన్నిధిలో మేము తలస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, రండి దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాము. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనము, మీరు ధైర్యం తెచ్చుకొని మీ తలలు ఎత్తుకొనుడి. The Gospel according to Luke twenty-one twenty-eight. Stand up and lift up your hand, heads because your redemption is drawing near. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ప్రభు రాకడ సమయాన్ని గూర్చి, యుగ సమాప్తిని గూర్చి ప్రభు బోధిస్తున్న సమయంలో ఈ మాటలు చెప్పబడుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ప్రభు రాకడ సమయంలో ఎలాంటి సంభవాలు జరుగుతాయి, లోకంలో ఎలాంటి దుర్భరమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి, వాటన్నిటినీ కూడా వివరిస్తూ ఉన్నప్పుడు వారు బెంబేలు పడుతూ ఉన్నారండి. ప్రభు అన్నాడు కదా, మీరు ఓర్పు వహించండి ఇలాంటి సమయంలో అని చెప్పి చెప్పేటట్టుగా మీ ప్రాణాలతో ధైర్యం తెచ్చుకోండి అని చెప్తున్నాడండి. మీరు ధైర్యం తెచ్చుకుని మీ తలలు ఎత్తుకోండి, విమోచకుడు విమోచన దినము సమీపిస్తూ ఉంది అని చెప్పి చెప్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, మన యొక్క జీవితాలలో ఈ ఈ రోజును మనం చూస్తూ ఉంటే లోక పరిస్థితులు ఎంత భయంకరంగా ఉంటున్నాయి. ప్రభు చెప్పినవన్నీ కూడా ఇప్పుడే జరుగుతున్నాయా అన్నట్టుగా కనబడుతూ ఉంది. నిజమేనండి, ప్రభు రాకడకు సంబంధించిన గుర్తులు జరుగుతూ ఉన్నప్పుడు మనము మెలకువ కలిగి ఉండాలి, నిదానంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, మన తల ఎత్తుకుని ఉండాలండి. దేవునికి స్తోత్రం కలుగును గానక. మనకు విమోచకుడు, మన విమోచకుడు సజీవుడు, ఆయన మనల్ని విడిపించడానికి వస్తూ ఉన్నాడు. ఎవరైతే ఆయనలో జీవిస్తూ ఆయన కొరకు ఎదురు చూస్తారో మేఘారూఢుడై ఆయన వచ్చినప్పుడు ఆయనతో పాటు మనం ఎత్తబడే గుంపులో ఉంటామండి. ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమలు సంభవించినప్పుడు ఆ శ్రమలను ఎదుర్కొనే వారిగా మనం ఉండగలుగుతామండి. మెలకువ కలిగిన జీవితం మనకి ఉండాలని చెప్పి నిరీక్షణ కలిగిన వారిగా ఉండాలి. ఎందుకు నిరీక్షణ అంటే మన పౌరస్థితి ఇక్కడ లేదు, పరలోకమందు ఉన్నదనే గొప్ప నిరీక్షణ మనం కలిగి ఉండాలని చెప్పి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై వచనంలో మనం చూస్తూ ఉన్నామండి. మన నిరీక్షణ ఆయనే అన్న సంగతి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం.
మనకి ఆధారము ఆయనే. కాబట్టి ఏ సంబంధమైన ఈ సంభవాలను గూర్చి భయపడవలసిన పని లేదు. ధైర్యం తెచ్చుకోండి, మీ తల ఎత్తుకుని మీరు జీవించండి, ప్రభుతో మీరు ఉండడానికి సిద్ధపడండి అని చెప్పి మరి ప్రభు మనలను మరి ప్రోత్సహిస్తూ ఉన్నారు, ధైర్యపరుస్తూ ఉన్నారు. ప్రియులారా, ప్రభులో మనం నమ్మకత్వాన్ని కొనసాగించాలి. మెలకువ కలిగి ఆయన కొరకు ఎదురు చూసేవారంగా ఉండాలి. ఆయన ఇచ్చిన మాట చొప్పున జీవిస్తూ ఉన్నప్పుడు ఇవన్నీ మనకి విశ్వాస జీవితంలో సాధ్యమవుతాయి. తదుపరి మనం ప్రభుతో నిత్యము జీవించే వారంగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాను. అలాంటి నిరీక్షణతో ధైర్యంతో మనం ముందుకు కొనసాగుదాము. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ముప్పై ఐదో వచనం, మీ ధైర్యం విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. అద్భుతమైన వాగ్దానం కదా, స్వీకరించి ఆశీర్వదించబడండి. అందరము కూడా ధైర్యం కలిగి ఉండాలి. ఈ నూతన వస్త్రంలో గొప్ప కార్యాలు అనుభవించడానికి ధైర్యం కలిగి ఉండండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. చక్కటి వాగ్దానం, మీరు ధైర్యం కలిగి ఉండమని చెప్పాం, మీ తలలు పైకెత్తుకోండి అని చెప్పి వాగ్దానం చేస్తున్నాం. ప్రభువానికి వందనాలు. జరగబోతున్న పరిస్థితులన్నింటినీ నేను మేము చూస్తున్నప్పుడు ఓర్పుతో మా యొక్క ప్రాణాలను కాపాడుకుంటూ ప్రభా నీ సన్నిధిలో ధైర్యంతో ముందుకు సాగిపోయే భాగ్యం దయచేయండి ప్రభా. నాయన భయం నుంచి విడిపించమని వేడుకుంటున్నాను. అద్భుత కార్యాలు చేయండి ప్రభా. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి తండ్రి. నాయన ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులు, అసహనంలో, నాయన సమస్యల్లో ఉంటే విడిపించండి, రక్షించండి. అది ఎట్లాంటి సమస్య అయినప్పటికీ నన్ను విడిపించువాడవు నీవే, రక్షించువాడవు నీవే, ఆదరించువాడవు నీవే, స్వస్థపరచువాడవు నీవే. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ మహిమగల హస్తాలకు బిడ్డలను అప్పగిస్తూ ప్రభు నాయన వరదలు వెలువెత్తున్నాయి, అగ్ని ప్రమాదాలు, భూకంపాలు ప్రభా, వర్షాలు ప్రభా, వీటన్నిటిలో ప్రభా నాయన నీ సన్నిధిలోనే మేము వెనుకకు జారిపోకుండా స్థిరులంగా ఉండడానికి కృప చూపించు దేవా. నీ మహిమగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యము, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవ దేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you.